Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel అండి, దేవి పరమేశ్ వ్లాగ్స్. ఈరోజు మనం కార్తీక పురాణంలో ఇరవై ఐదవ అధ్యాయం కోసం తెలుసుకుందామండి. ఇంకా ఫస్ట్ టైం మనకి నా వీడియో చూసినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. సో మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వాల్యుబుల్. సో తప్పకుండా లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నానండి. దుర్వాసుడు అంబరీషుని శపించుట. అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాప విశేషము వలన నీకు అనర్థము వచ్చింది. నీ బుద్ధిచే దీర్ఘముగా ఆలోచించి నీకెటులు అనుకూలించినో అటులనే చెయ్యము, ఇక మాకు సెలవిప్పించుము అని పండితులు పలికేరు. అంత అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా నిశ్చితాభిప్రాయమును ఆలకించి వెల్లుడు. ద్వాదశి నిష్టను విడుచుట కన్నా విప్రశాపము అధికమైనది కాదు. జలపానము చెయ్యట వలన బ్రాహ్మణుని అవమానపరచుట కాదు, ద్వాదశిని విడిచుటయే కాదు. అప్పుడు దుర్వాసుడు నన్నెలా నిందించును? నిందింపడు. నా తొల్లి పుణ్యఫలము నశింపదుగాన జలపానమునరించి ఊరకందను అని వారి ఎదుటనే జలపానము నొనరించెను. అంబరీషుడు జలపానమునరించిన మరుక్షణమునే దుర్వాసుడు స్నాన జపాదులు పూర్తి చేసుకుని అక్కడికి వచ్చాను. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రకారుడై కండ్ల వెంట నిప్పులు గ్రక్కుచు, ఓరి మదంబ, నన్ను భోజనానికి రమ్మని నేను రాకనే నీ వెల భుజించితివి. ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంతటి ధర్మపరిత్యాగివి! అతిథికి అన్నం పెట్టదని ఆశ చూపి పెట్టకుండా తాను తినినవాడు మలభక్షకుడగును. అట్టి అధముడు మరు జన్మలో పురుగై పుట్టెను. నీవు భోజనమునకు బదులు జలపానము చేసితివి, అది భోజనంతో సమానమైనదే. నీవు అతిథిని విడిచి భుజించినావు కాన నీవు నమ్మక ద్రోహి వగుదువే గాని హరిభక్తుడు ఎట్లు కాగలవు? శ్రీహరి బ్రాహ్మణావమానమును సహింపడు. మమ్మే యావమానించుట ఎనన శ్రీహరిని అవమానించుటియే. నీ వంటి హరినిందపరుడు మరి ఒకడు లేడు. నీవు మహాభక్తుడినని అతి గర్వము కలవాడనై ఉన్నావు. ఆ గర్వముతోనే నీవు నన్ను భోజనమునకు ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యముగా జలపానమునరించితివి. అంబరీష, నీవెట్లు పవిత్ర రాజకుటుంబంలో పుట్టినావురా? నీ వంశము కలంకము కాలేదా అని కోపముతో నోటికి వచ్చినట్లు తిట్టెను. అంబరీషుడు ముని కోపమునకు గడగడ వణుకుచూ ముకుళిత హస్తములతో, మహానుభావ, నేను ధర్మహీనుడును. నా యజ్ఞమునిచే నేను ఈ కార్యము చేసి తిని, నన్ను రక్షింపుడు. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము. మీరు తపోధనులు, దయా దాక్షిణ్యములు గలవారు కాన నన్ను కాపాడుడని అతని పాదములపై పడెను.
దయాశూన్యుడైన దుర్వాసుడు అంబరీషుని తలను తన ఎడమ కాలుతో తన్ని దోసికి శాపయమేకును ఉండకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మంలో సింహముగాను, ఐదవ జన్మంలో వామనుడుగాను, ఆరవ జన్మంలో క్రూరుడుగాను, బ్రాహ్మణువుగాను, ఏడవ జన్మలో మూఢుడైన రాజుగాను, ఎనిమిది జన్మలో రాజ్యము గాని సింహాసనము గాని లేనట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషాండ మతస్థునిగాను, పదవ జన్మలో పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మణుడుగాను పుట్టెదువుగాక అని వెనుక ముందు ఆలోచించక శపించెను. ఇంకనూ కోపము తగ్గినందున మరలా శపించుటకు ఉద్యుక్తుడగుచుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపము వృధా కాకూడదని తన భక్తునికి ఏ అపాయము కలుగుకుండుటకు అంబరీషుని హృదయంలో ప్రవేశించి, మునివర్య, అటులనే మీ శాపమనుభవింతువనని ప్రాధేయపడెను. కానీ దుర్వాసుడిండి కనుకోపము పెంచుకొని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రమును అడ్డుపెట్టెను. ఆ సుదర్శనం కోటి సూర్యప్రభులతో అగ్నిజ్వాలలు గ్రక్కుచు దుర్వాసునిపై పడబోయెను. అంత దుర్వాసుడు ఆ చక్రము తనని మసి చేయునని తలించి ప్రాణముపై ఆశ కలిగి అచటి నుండి బ్రతుకు జీవుడా అని పరిగెడుదును. మహా తేజస్సుతో చక్రాదయము దురస్వని దుర్వాసుని తరుముచుండెను. దుర్వాసుడు తనని కాపాడమని భూలోకమునున్న మహామునులను దేవలోకమున కరిగి దేవేంద్రుని బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవిని కైలాసమునకు వెళ్ళి పరమేశ్వరుని ఎంత ప్రార్థించినాను వారు సైతము చక్రాయుధము బారి నుండి దుర్వాసుని కాపాడలేకపోయారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంకా పంచవిసాధ్యాయము ఇరవై ఐదవ రోజు పారాయణము సమాప్తమండి. సో ఈ కార్తీక పురాణాలు రోజు రోజుకి వింటుంటే చాలా మహత్యం కలిగిస్తుంది కదండి. సో మనం ఎప్పుడైనా ఎదుటి వాళ్ళని భోజనానికి పిలిచి పెట్టకపోతే ఇన్ని పాప నష్టాలు అయితే కలుగుతాయి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, అలాంటి పనులు ఎప్పుడూ చేయకండి. మనకున్నంతలోనే ఎప్పుడైనా ఎవరికైనా హెల్ప్ చేద్దామనే చూద్దాం. చెడు మాత్రం చేయొద్దండి. మంచి చేసినా చేయకపోయినా పర్వాలేదు, కానీ చెడు అనేది చెయ్యొద్దు ప్లీజ్. సో ఇంకా చూస్తున్నారు కదండి, కార్తీక పురాణాలు రోజు రోజుకి చదువుటకు చాలా మంచిగా అయితే అనిపిస్తున్నాయి కదా. సో ఫ్రెండ్స్, ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. ఇక నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్. ఇలానే మీరు నన్ను ఆదర అభిమానాలతో నా వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని కోరుకుంటున్నాను. ఎవరికైనా ఏదైనా అడ్వైస్ చెప్పాలనుకుంటే చెప్పండి, కానీ వీడియోస్ ఎవరు పూర్తి వీడియోలు ఎవరు చూడట్లేదు. సో ఫ్రెండ్స్, పూర్తి వీడియోస్ చూస్తారని అయితే నేను అనుకుంటున్నానండి. సో మీ అందరి సపోర్ట్ వల్ల నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయితే అయిపోయిందండి. ఇంకా త్వరలో నా వీడియో కూడా ముందే అప్లోడ్ చేశాను, చూసారా ఫ్రెండ్స్? ఎవరైనా చూసినట్లయితే కమెంట్ పెట్టేయండి. అది మీ అందరి సపోర్ట్ వల్లనే జరిగింది ఫ్రెండ్స్. సో మీ అందరు ఇలానే నన్ను సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నానండి. సో ఇంకా పూజా వీడియోలు అయితే ఎక్కువ అప్లోడ్ చేశాను నేను. నా ఛానల్ అసలు కుకింగ్ అలానే పూజా వీడియోలు ఎక్కువ ఉంటాయి. సో ఇంకా కార్తీక మాసం అంతా పూజ వీడియోలో చేశాను, ఇంకా నెక్స్ట్ కుకింగ్ కూడా చేస్తానండి. సో మీరందరూ నన్ను ఇలానే ఆదరిస్తారని, వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నానండి. సో ప్లీజ్ అండి, సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. మరొక ఇరవై ఆరవ అధ్యాయంతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you friends. ఇంకైతే వీడియోస్ అయితే పూర్తి వీడియోలు చూస్తారని అయితే అనుకుంటున్నాను. సో లైక్స్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి friends. Thank you guys, thank you so much.